నలుగురు కలిసినా అంటే గెట్ టుగెదర్ అయినా డీజే, పండగొచ్చినా డీజే, పెళ్లి జరిగినా డీజే, ఇంకా ఏ శుభకార్యమైనా ఇప్పుడు అందరికీ డీజే ర్యాలీలు తీయడం కామన్. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా డ్యాన్సులు చేస్తూ ఊరంతా తెలిసేలా హోరెత్తించడం ఇప్పుడు ఒక ట్రెండ్గా మారింది. కొట్టు డీజే కొట్టు అన్నట్టు యువత దీనికి బాగా అట్రాక్ట్ అవుతోంది. కొందరు ఈ డీజే సౌండ్లతో చెవులకు చిల్లులు పడేలా నానా హంగామా చేస్తున్నారు. కానీ అది ఆ చుట్టుపక్కల వారికి ఇబ్బందికరంగా మారుతోంది. ఈ నేపథ్యంలోనే మజ్లిస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. డీజే డ్యాన్సులతో యువత చెడిపోతోందని, తద్వారా ప్రజల్లో దీనివల్ల ఎలాంటి మంచి సందేశం వెళ్లడం లేదని అన్నారు. అందుకే మతపరమైన ర్యాలీల్లో డీజేలపై నిషేధం విధించాలని తెలంగాణ ప్రభుత్వానికి ఓవైసీ విజ్ఞప్తి చేశారు. డీజే సంస్కృతితో ఆధ్యాత్మిక వాతావరణం కలుషితమవుతోందని అన్నారు. అయితే మిలాదున్ నబీ వేడుకల్లో భాగంగా చార్మినార్ వద్ద డీజే బాక్స్ పేలింది. దీనిపై స్పందించారు. ఇది ఏమాత్రం సమాజానికి పనికొచ్చే చర్య కాదు. డీజే కావాలి అని కోరుకునే వాళ్లకు క్లబ్బులు, పబ్బులు లాంటివి సిద్ధంగా ఉంటాయని, అంతేకాని ఇలా నడి రోడ్డు మీద డీజే అంటూ పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించేలా ప్రవర్తించడం సరికాదంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. మిలాదున్ నబీ వేడుకల టైంలో చార్మినార్ వద్ద డీజే బాక్స్ పేలిపోయి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన స్థానిక అధికారులు ఆ మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. డీజే పేరుతో కొంతమంది చేసే వికృత చేష్టలు, విన్యాసాలతో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని, ఈ మధ్యకాలంలో శుభకార్యాల్లో సరదాగా డ్యాన్స్ చేస్తూ గుండాగిన ఘటనలు చాలానే చూశాం. ఈ క్రమంలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తెలంగాణలో డీజేను శాశ్వతంగా బ్యాన్ చేయాలని అన్నారు. డీజే పేరుతో యువత హద్దులు మీరి ప్రవర్తిస్తోందని, మతపరమైన కార్యక్రమాలే కాదు తెలంగాణలో డీజేకు అనుమతులు ఇవ్వొద్దని, శాశ్వతంగా నిషేధం విధించాలని అసదుద్దీన్ తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. మరి మీ అభిప్రాయం ఏంటి? మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో డీజే కరెక్టేనా?